కైకలూరు నియోజకవర్గంలోని కలిదిండి మండల క్రైస్తవ సోదరి సోదరిమణుల భావం వ్యక్తం చేస్తూ, మరి ప్రవీణ్ గారి హైదరాబాద్ నుండి రాజమండ్రి వరకు జరిగిన సీసీ ఫుటేజీలు, మరి పోలీసు దర్యాప్తు ముమ్మరం చేసి త్వరగతిన విషయాన్ని ఈ లోకానికి తెలియపరచాల్సిన విషయం ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంది. మీరు ఈ పోలీసు వ్యవస్థని పటిష్టంగా చర్య తీసుకుని అక్కడ జరిగిన సంఘటన అనుమానాస్పదంగా కనపడుతున్న స్థితిలో చూశారు. అది క్రైస్తవ లోకానికి జరుగుతున్న అన్యాయంగాను, మరి అది బాధాకరంగాను, క్రైస్తవుల్ని అణిచివేసే విషయంగా కనబడుతుంది. కనుక దాన్ని తప్పకుండా ప్రభుత్వం మీద బురద లేకుండా ఉండాలంటే తప్పకుండా ఆ ఫుటేజీని బయలుపరిచి క్రైస్తవులకి న్యాయం చేసే కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియపరచాల్సిన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో క్రైస్తవులకి ప్రొటెక్షన్ లేకుండా జరుగుతుంది. మరి ఈ డబల్ ఇంజిన్ సర్కార్ విషయంలో పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత గల నాయకులు, దేశాన్ని కాపాడాల్సిన వారు ఈ విషయంలో సీరియస్ గా తీసుకుని మరి తప్పకుండా క్రైస్తవులకి న్యాయం చేసి మరి ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారు నమ్ముకున్న జాతికి న్యాయం చేసి మరి బయలుపరచాల్సిన విషయం మీ మీద ఆధారపడి ఉంది. కనుక తప్పకుండా వారి మీద చర్య తీసుకోండి. అది ఏదైనా జరుగుంటే మరి తప్పకుండా నిర్వీర్యం చేయకోకుండా త్వరగా బయలుపరచాల్సిందిగా పోలీసు వారికి కూడా నేను సూచిస్తున్నాను. డిఐజీ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, వారం రోజుల్లో నివేదిక ఇస్తామని. వారం రోజులు పడతా మాకు తెలియని విషయం కాదు. దాన్ని త్వరగా ఫుటేజీలు ఎంత టెక్నాలజీ పెరిగిపోయి గంటలో సమాచారం వచ్చే ఈ టెక్నాలజీ విషయంలో మీరు వారం రోజులు టైం తీసుకున్నారంటే ఏమి మారుస్తారో అని భయం వేస్తుంది మాకు. మీ రిపోర్టుని తారుమారు చేయకోకుండా వాస్తవాలను బయట పెట్టాల్సిందిగా పోలీసు యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ శాంతి ర్యాలీలో అనేక పార్టీలు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి వచ్చిన క్రైస్తవ సోదరి సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.